ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుత్కమలవాసినస్య మాతః క్షీరో మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుత్కమలవాసినస్య మాతః. ప్రియా భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ అష్టోత్తరంలోని అరవై మూడు నుంచి అరవై ఎనిమిది వరకు అనుసంధానం చేసుకోబోతున్నాం. ఇందు శీతల ఓం ఇందు శీతలాయై నమః. ఉనంతీతి ఇందుహు అందరినీ చల్లబరిచి ఆహ్లాదపరిచి చంద్రునికి ఇందుహు అని పేరు. ఉంది క్లీదనే ధాతు క్లేదమనగా తడువుట ఆర్ధమవుట. అట్లు ఇందువలే చంద్రుని తాను చల్లనిదే అందరం చల్లపరిచేది. చల్లని నీడలో నీడ ఇందు శీతల లాలాతి ఇందు శీతల అని సమాసం. తదుపరి అరవై నాలుగో నామం ఆహ్లాద జనని ఓం ఆహ్లాద జనన్యై నమః. తాపత్రయాగ్ని విరాహాగ్ని సూర్యతాపముల వల్ల తప్పించుకో వారికి ఆహ్లాదం కలిగిన జగన్మాతలే. ఆహ్లాదమే జన్మం గలది, ఆహ్లాదంతో పుట్టిన తల్లి. తదుపరి అరవై ఐదో పుష్టి ఓం పుష్టై నమః. సకల ప్రాణకోటికి పోషించడి గొప్ప శక్తి. పరిణామం శివ ఓం శివాయై నమః. మంగళస్వరూపిణి శివం భద్రం కళ్యాణం మంగళం శుభం. మంగళకరమైన గుణముల కదా. శ్వేత సర్వమస్యామీతి వా సర్వేషు సీత ఇతి వా శివ. సకల ప్రాణులు ఈమె ఎందుగలరు లేక అందరిలోనూ ఈమెనుగాన శివ అనబడును. వశీ వర్ణ్యవధ్యేయము చే శివగును అనగా అంతర్బహిశత్రువును జయించినది. శాంతము శాంతరూపిణి శాంతమాత శాంతధూత. అరవై ఏడు నామం మరి శివకరి ఓం శివకర్యై నమ కర్యై నమః. మంగళములు కురిపించు మంగళగౌరి. రెండు మంగళముల చేతిలో గలది. కరతలామలకం సమస్త సన్మంగళముల ఆమె చేతి నుండి ప్రసరించను. మూడో అర్థం కురుమనగా కిరణం. శివుని ఘోరమని అఘోరమని రెండు రూపములు. ఘోర రూపం రుద్రుడనగా మండేశ్వరుడు లేక అగ్ని, అఘోర రూపం శివుడు శాంతమూర్తి చంద్రుడు. శివకరి అనగా అట్టి శివుని చంద్రుని కాంతి కిరణం లేక అర్ధనారీ శివుని ఘోర రూపం పార్వతి అఘోరమనగా శాంతరం. ఈ రూపమే శివ అగును.
నాలుగో అర్థం శివ కరి యస్యస్యాహ శివకరి, కరి అనగా గజము, భద్రగజము గలదనగా భద్రగజము వాహనము గలగా. ఆరో అర్థం కరహ అంటే పన్ను, ట్యాక్స్, శాంతి సుఖములనే పన్నులు విధించు మహారాణి. అరవై ఎనిమిదో నామం సతీ. ఓం సత్యై నమః. ఓం సతీ సతీ యోగ విశిష్టాదేహ కుమార సంభవం, దక్షయజ్ఞంలో యోగాగ్ని దగ్ధమైన సతీదేవి. రెండో అర్థం సన్ననగా బ్రహ్మ లేక సత్పురుషుడు, సతీ అనగా సత్తగలదనగా త్రికాల బాధిత నాశనము లేని కౌండిదేవి లేక సత్పురుషునితోనున్న సత్యస్వరూపిణి, మూర్తిభంచిన మంచితనమే సతి. మూడు గొప్ప ప్రతివతాశ్రమం, లోక ప్రతివతలో ప్రాతివత్యాగ్ని ఉదాహరణ సతీ సావిత్రి, సతీ అనసూయ. అరవై తొమ్మిది ఇమల. ఓం ఇమలా జై నమః. నిర్మలమైన చిత్తము గలది లేక అట్టి నిర్మల చిత్తము శ్రీరూపిణి. రెండు మలమనగా అజ్ఞానం, ఇమల అనగా అజ్ఞానం లేనిది, అజ్ఞానమును తొలగించినది. విజయ ఇమల వంద్య లలితాసహస్రం. డెబ్బై విశ్వజనని. ఓం విశ్వజనన్యై నమః. ప్రపంచముల తల్లి అయిన జగన్మాత. రెండు విశ్వం విష్ణు వషట్కాలో, విష్ణుమనగా విష్ణువు, కాలు విష్ణువును తల్లి, విశ్వనాథునికి తల్లి. ఓం తుష్ట్యై నమః. తుష్టి అనగా సంతోషము, జనులకు సంతోషం కలిగించు తల్లి సంతోషం మాత. సంతోషగా అనే శుక్రుడైన నశించి నిద్ర నుండి నిద్రపో పోతన భాగవతం. కష్టములో ఉన్న వారిని ఆదుకుని కష్టం తీర్చి సంతోషించగల తల్లి, అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానం నచ్చుల చేత సంతుష్టిని కలిగించు జ్ఞానదేవత. డెబ్బై రెండు నామం దారిద్ర్యనాశిని. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. లక్ష్మీదేవి కటాక్ష వీక్షణం పడితే చాలు, క్షణంలో దారిద్ర్యం నాశనమవును, పేదవాడు దరిద్రమును. ఒకటి దరిద్రమును పోగొట్టు శక్తి లక్ష్మి ధనలక్ష్మి. రెండు అజ్ఞాన దారిద్ర్యం పోగొట్టు లక్ష్మి జ్ఞానలక్ష్మి విద్యాలక్ష్మి. మూడు గొడ్రాలతనము చేయ దారిద్ర్యం పోగొట్టు లక్ష్మి సంతానలక్ష్మి. నాలుగు పిరికితనము చేయ దారిద్ర్యం పోగొట్టు లక్ష్మి ధైర్యలక్ష్మి. ఐదు యుద్ధములు అపజయము దారిద్ర్యము పోగొట్టు లక్ష్మి జయలక్ష్మి విజయలక్ష్మి. ఆహార దారిద్ర్యం పోగొట్టు లక్ష్మి ధాన్యలక్ష్మి. స్వస్తి. జై శ్రీరామ్.